హలో, హాయ్, నమస్తే. Welcome back to S R World Mana Prayanam. ఈరోజు క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది, అందుకనే బయటకు వచ్చాము. అదే Patelkunta H M D A పార్క్కి. సో ఈ park entrance tickets only five rupees మాత్రమే ఫ్రెండ్స్. సో లోపలంతా కూడా ఫుల్ గ్రీనరీ ఉంది, స్నాక్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి. క్లైమేట్ కూడా కూల్గా ఉండడం వలన ఈ గ్రీనరీలో చాలా బాగుంది. సో పెద్దలు, పిల్లలు అందరూ చాలా ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ వాకింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ గ్రీనరీని చూస్తుంటే మాత్రం నాకు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అండ్ చిన్న పిల్లలకి ఫోటోషూట్ కూడా జరుగుతుంది. వన్ ఆర్ త్రీ ఇయర్స్ బేబీస్కి ఇక్కడ ఫోటోషూట్ కూడా చేస్తున్నారు. అలాగే చిన్నపిల్లలకి బోల్డన్ని గేమ్స్ అయితే ఉన్నాయి, అవేంటో మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే వాళ్ళు స్కేటింగ్ ఇక్కడ నేర్పిస్తున్నారు ఫ్రెండ్స్. సో స్కేటింగ్ నేర్పించడానికి ఒక ట్రైనర్ కూడా ఉన్నారు. సో ఈ చిన్న పిల్లలకి స్కేటింగ్ అయితే నేర్పిస్తున్నారు. వాళ్ళు స్కేటింగ్ చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సో చిన్నపిల్లలు, పెద్దలు అందరూ వచ్చి విజిట్ చేయడానికి మంచి ప్లేస్ అనే చెప్పుకోవాలి మరి. సో చూడండి, ఇక్కడ బోల్డన్ని గేమ్స్ ఉన్నాయి. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే పెద్దవాళ్ళకి walking area and greenery. So ఈ పార్క్ అయితే ఎందుకో చాలా బాగా నచ్చింది, చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంది. సో మీకు కూడా నచ్చితే సరదాగా వచ్చి విజిట్ చేయొచ్చు. అండ్ ఇంకా జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. సో కొన్ని ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే సరదాగా వచ్చి విజిట్ చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.